నేను midjourney వాడిన తర్వాత నా మైండ్ అయితే ఒక్కసారి మీరు కూడా చూడండి ఎలా యూజ్ చేయాలనేది చూద్దాం. ముందుగా సైన్ అప్ ప్రాసెస్ చూద్దాం. వన్స్ midjourney main website కనుక మీరు విజిట్ అయిన తర్వాత ఇక్కడ మీకు సైన్ అప్ అలాగే లాగిన్ రెండు అయితే మనకు కనిపిస్తుంది. మీకు ఆల్రెడీ ప్రీవియస్గా అకౌంట్ ఉంటే మీరైతే లాగిన్ క్లిక్ చేయండి. లేదు కొత్తగా న్యూ యూజర్ అయితే సైన్ అప్ విత్ గూగుల్ అని ఉంటుంది. ఆ గూగుల్ క్లిక్ చేసుకున్నట్లయితే మనకైతే డైరెక్ట్ మన గూగుల్ అకౌంట్ ద్వారానే లాగిన్ అవ్వడం జరుగుతుంది. సో మనం ఇంకా ఎలాంటి డీటెయిల్స్ ఫిల్ చేయక్కర్లేదు. జీమెయిల్తో వన్స్ లాగిన్ అయిన తర్వాత హోమ్ పేజ్లోకి ఎంటర్ అయిపోతాం. ఇక్కడ హోమ్ పేజ్ చూసుకున్నట్లయితే ఇదంతా హోమ్ పేజ్. మనకి వన్స్ మేనేజ్ సబ్స్క్రిప్షన్కి వస్తే ఇక్కడ మనకి మేనేజ్ ప్లాన్ అని ఉంటుంది. దీంట్లో నేను థర్టీ డాలర్స్ ప్లాన్ అయితే తీసుకోవడం జరిగింది. టెన్ డాలర్స్ ప్లాన్లో twenty two hundred image generations మాత్రమే ఉంటుంది. సో అన్లిమిటెడ్ అయితే ఉండదు. అలాగే ఫిఫ్టీన్ అవర్స్ ఫాస్ట్ జనరేషన్స్ అనేవి థర్టీ డాలర్స్ ప్లాన్లో అయితే ఇస్తారు. సో అవి చాలా యూస్ఫుల్ అవుతాయి. థర్టీ డాలర్స్ ప్లాన్ అయితే వర్త్ అనిపించింది నాకైతే. ఇయర్లీ కనుక మనం బిల్ చేయించుకోగలిగితే రెండు వందల నలభై డాలర్లు పడుతుంది. సో ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయితే రావడం జరుగుతుంది. నేనైతే థర్టీ డాలర్స్ ప్లాన్ తీసుకున్నాను. టెన్ డాలర్స్ ప్లాన్ అయితే ప్రిఫర్ చేయమాకండి, ఎందుకంటే అవి లిమిటెడ్ జనరేషన్స్ మాత్రమే ఉంటాయి. లేదు మీకు టీం ఉంది, బీభత్సంగా పెద్ద మూవీస్ తీయాలి అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లు అయితే మాత్రమే నెక్స్ట్ ప్లాన్స్ ప్రిఫర్ చేయండి. లేదంటే థర్టీ డాలర్స్ ప్లాన్ అనేది మంత్కి చాలా ఎనఫ్. సో నన్ను అడిగితే థర్టీ డాలర్స్ ప్లాన్తో వెళ్ళిపోండి. వన్స్ ఇమేజ్లన్నీ నేను ఎందుకు జనరేట్ చేస్తున్నానంటే నాకు ఆల్రెడీ ఛానల్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్. సో దానికి తగ్గట్టు స్టోరీ ఏదైతే తయారు చేయాలనుకున్నానో వాటి కోసం అయితే నేను midjourneyని యూస్ చేస్తున్నాను. లేదంటే the midjourneyని చాలా వేరే వేస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. Like T shirt mockup business కానీ, లేదంటే రెస్టారెంట్కి తగ్గట్టు ఫుడ్ ఫోటోషూట్స్ ఏదైతే ఉందో అవి మనం ఆల్రెడీ గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే కాపీరైట్స్ అనేవి పడుతూ ఉంటాయి. సో కొంతమంది చాలాసార్లు నేను ఈ మధ్య రీసెంట్గా ఒక ఆయన వీడియో కూడా చూశాను, ఆయనకి చాలా ప్రాబ్లం అయింది అన్నారు. ఎందుకంటే ఆయన గూగుల్ ఇమేజెస్ నుంచి డౌన్లోడ్ చేసుకొని అది రెస్టారెంట్ దాంట్లో యూస్ చేశారు. ఆయన రెస్టారెంట్ ఓపెన్ చేయకముందే ప్రమోట్ చేయడానికి ట్రై చేశారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అనుకున్నప్పుడు ఇలాగ మనం అయితే పిక్స్ జనరేట్ చేసేసి వాళ్ళకైతే సెల్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ మీరే రెస్టారెంట్ ఓనర్ అయినా కానీ ఇలాంటివి జనరేట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అలాగే నాలా స్టోరీ బేస్డ్ ఎవరన్నా ఉండి వీడియోస్ చేయాలనుకుంటే యూట్యూబ్ పరంగా midjourney తోపు. నన్ను అడిగితే ముప్పై డాలర్లు వర్త్. ఎందుకంటే నేను చూశాను, దీన్ని యూజ్ చేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ ఇప్పటికీ నాది ట్వంటీ డేస్ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఇస్తుంది ఇమేజ్ జనరేషన్. దీని తర్వాత ఏదన్నా అనిపిస్తుంది. సో నాకు కథకి ఏదైతే ఉందో నేను మహాభారతం కూడా చేద్దాం అనుకుంటున్నాను. మహాభారతం ఒకటి, అలాగే విక్రమార్కుడు బేతాళుడు కథలు అనేది ఏబీసీ కథల్లో ఆల్రెడీ నేను చెప్తూ ఉన్నాను. సో అవి కాకుండా ఇంకేమైనా చేయాలనుకున్నా కానీ నాకైతే దీని నుంచి ఇమేజ్ జనరేట్ చేసి దీని నుంచి యూజ్ చేస్తాను. ఇలా కాకుండా midjourney ఇంకా చాలా వేస్లో యూస్ చేసుకోవచ్చు. ఆ యూస్ చేసుకునే వేస్ ఏంటంటే midjourney ద్వారా ఇమేజ్ జనరేట్ చేసి ఆ ఇమేజెస్ని ఏదైతే ఉందో ఆ ఆర్ట్ వర్క్ని మనం వేరే వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్ ఆ ఫొటోస్ అనేది మనం అయితే సెల్ చేసుకోవచ్చు. అలాగే మీ midjourneyలో వచ్చిన ఫొటోస్ని వీడియోస్కి ఎలా కన్వర్ట్ చేయాలంటే క్లింగ్ ఏఐ అని ఏదైతే కనిపిస్తుందో మీకు, ఈ క్లింగ్ ఏఐ క్లిక్ చేసినట్లయితే మీకు ఆల్రెడీ నేను పాత వీడియోస్లో చెప్పాను ఒకటి, యానిమేషన్ ద్వారా ఎలా మనీ సంపాదించవచ్చు, ఏ స్టోరీస్ అని చెప్పి. నేను ఏఐతో స్టోరీస్ తయారు చేస్తున్నాను. సో దాంతో ఫిఫ్టీ ల్యాక్స్ ఎలా చేయాలనేది ఆల్రెడీ ప్రీవియస్ ఒక వీడియో పెట్టా. దానికి ఒక బ్రదర్ ఆల్రెడీ కామెంట్ పెట్టారు, ఫిఫ్టీ ల్యాక్స్ సంపాదించిన తర్వాత పెడితే బాగుండే అనేది. వన్ ఇయర్ తర్వాత కంపల్సరీగా నేనైతే ఆ ఛానల్ మీద సంపాదించి చూపిస్తాను. ఎవరైతే మీరు ఆల్రెడీ కామెంట్ పెట్టారో మీరు చూస్తున్నట్లయితే కంపల్సరీ నేనైతే ఆ ఛానల్ పెట్టాను ఆల్రెడీ ఏబీసీ. నేను అందరిలాగా డబ్బులు వస్తాయి అని చెప్పి అయితే వీడియోలు చేయను. నేను చేసి పని ఓకే ఇది వర్త్ వాళ్ళ టైంకి అంటేనే మాత్రమే నేను వీడియోస్ చేస్తాను. ఎందుకంటే ప్రతి వాళ్ళ టైం వాల్యుబుల్. సో ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఇప్పటివరకు వీడియో చూసారంటే thank you very much. ఎందుకంటే మీ టైం చాలా వరకు కేటాయించారు నా కోసం. అలాగే నేను చెప్పినట్టు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అలాగే కామెంట్ చేయండి. కుదిరితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కొత్త వాళ్ళైతే. అలాగే ఇప్పుడు midjourneyలో చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి చాలా షేప్స్లో మనం అయితే ఇమేజ్ జనరేట్ చేయొచ్చు. పోర్ట్రేట్ అంటే ఏదైతే మనకి పోర్ట్రేట్ అనేది ఏదైతే ఉందో అది షార్ట్కి పనికొస్తుంది, యూట్యూబ్ షార్ట్స్ చేసుకోవడానికి. ల్యాండ్స్కేప్ అయితే లాంగ్ వీడియోస్కి పనికొస్తుంది. నేను మ్యాక్సిమం లాంగ్ లెంతే చేస్తూ ఉంటాను. మోడల్ వచ్చేసి సిక్స్ పాయింట్ వన్ రన్ అవుతుంది ప్రస్తుతానికి. అది ఆ మోడల్ వాడుకోండి సరిపోతుంది. అలాగే ఇక్కడ చూసారా రిలాక్స్లోనే ఉంటుంది నాది, ఎప్పుడు ఫాస్ట్ వాడను. అలాగే ఇప్పుడు ఇమేజెస్ని ఎలా సెల్ చేయాలనేది చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు చూసారు కదా, నేను కొన్ని వెబ్సైట్ చూపిస్తాను. షట్టర్ స్టాక్స్, అలాగే అడోబ్ స్టాక్, ఇవి ఏవైతే ఉన్నాయో ఈ వెబ్సైట్కి విజిట్ అయిన తర్వాత సెల్ your photos అని ఉంటుంది. కిందకు వచ్చేసి స్క్రోల్ చేసుకుంటా ప్రతి వెబ్సైట్, ఇప్పుడు నేను చూసే స్క్రీన్ మీద ప్రతి వెబ్సైట్కి కొంచెం మీరు కిందకి స్క్రోల్ చేసుకుంటూ వచ్చేస్తే అక్కడైతే మీకు సెల్ your photos అనేది రావడం జరుగుతుంది. మీరు ఇదే ప్రాసెస్ సేమ్ ఫోన్లో కూడా యూస్ చేయొచ్చండి. midjourney దీనికి పెద్ద సిస్టమ్ ఏం అవసరం లేదు, ఫోన్లో అన్న బ్రౌజర్లో ఓపెన్ అవుతుంది మన గూగుల్ క్రోమ్లో. అలాగే ఈ వెబ్సైట్స్ అనేవి నేను అన్ని లింక్స్ అయితే ఇక్కడ కామెంట్లో ఇస్తాను. ఇన్ కేస్ ఈ కామెంట్లో ఇవ్వలేకపోతే నా టెలిగ్రామ్ ఛానల్ ఉంది, టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అక్కడైతే మీకు లింక్స్ అనేవి ప్రొవైడ్ చేసేస్తాను అన్నివి. వన్స్ ఇక్కడికి వచ్చేసిన తర్వాత సెల్ your work అనేది ఏదైతే ఉందో sell your photos, sell your art work అని కనిపిస్తుంది ఈ వెబ్సైట్లో. ఇక్కడికి వచ్చేసి మనం ఏదైతే ఇమేజెస్ జనరేట్ చేసామో ఆ ఇమేజెస్ని ఇక్కడ లిస్ట్ చేసుకున్నట్లయితే మనకు త్రీ డేస్ తర్వాత అప్రూవల్ అనేది రావడం జరుగుతుంది. వన్స్ అప్రూవల్ వచ్చేసిన తర్వాత మన ఇమేజెస్కి అయితే వీళ్ళు మనీ అనేది పే చేస్తారు. ఆల్రెడీ ఈ షట్టర్ స్టాక్స్ ఏదైతే ఉందో దీంట్లో నుంచి వన్ బిలియన్ ఇప్పటి వరకు వన్ బిలియన్ డాలర్లు అయితే వీళ్ళు పే చేశారు. సో నేనైతే దీనికి అప్లికేషన్ ఆల్రెడీ పెట్టేసుకున్నాను. నాది ఒక వీడియో కూడా పెట్టాను, వీడియో ఇంకా అప్రూవల్ రాలేదు. అప్రూవల్ కనుక వచ్చినట్లయితే కంపల్సరీ నెక్స్ట్ వీడియోస్లో మీకు అప్డేట్ అనేది కూడా ఇస్తాను. అప్రూవల్ వచ్చిందా రాలేదా, దాని నుంచి వస్తే ఎంత ఎర్నింగ్ అనేది అయింది అనేది కూడా చెప్తాను. ఎందుకంటే నేను ఈ వేలో కూడా ట్రై చేద్దాం అనుకున్నాను. నేను యాక్చువల్లీ నేనేం చేద్దాం అనుకుంటే యూట్యూబ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్, సో నేను చాలా తక్కువ వీటి మీద. కానీ అట్లీస్ట్ మనం చెప్పాలి, ప్రూఫ్ ఉండాలి కాబట్టి నేను చేసే పనికి నేను మీకు చెప్తున్నాను కదా. సో ఇవన్నీ మ్యాక్సిమం వర్క్ అవుతాయి, ఒరిజినల్ ఇవన్నీ జెన్యూన్ కంపెనీస్. సో ఇవన్నీ కాకుండా మీరు కనుక ఫైవర్ వెబ్సైట్కి విజిట్ అయిపోతే ఫ్రీలాన్సర్గా కూడా మిమ్మల్ని మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని, నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను ఫ్రీలాన్సర్ ఎలా చేయాలి ఏంటి అనేది. సో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సేమ్గా ఉంటుంది. అయిపోయిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనం మాకప్స్ చేయొచ్చు. ఇక్కడ మీకు చూస్తున్న ప్రతీది ఏదైతే దీంట్లో కనిపిస్తుంది చూసారా, వెబ్ వెబ్ డెవలప్మెంట్కి ఫొటోస్ కానీ, లేదంటే అలాగే లోగోకి కానీ, ఆర్కిటెక్చర్ కానీ, ఇంటీరియర్ డిజైన్ కానీ, ప్రతీది ప్రతీది దీని నుంచి ఇమేజెస్ అయితే మనం ప్రాంప్ట్ ఇచ్చి జనరేట్ చేసుకోవచ్చు. జనరేట్ చేసుకొని వాటిని అయితే మనం ఇక్కడికి వచ్చేసి ఫ్రీలాన్సర్గా కూడా మనం వాళ్ళకి జాబ్గా ఎవరికన్నా చేసి మీ వర్క్ అయితే వాళ్ళకి నచ్చినట్లయితే వాళ్ళైతే మనీ పే చేస్తారు. డైరెక్ట్ అవి మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. సేమ్ ఫ్రీలాన్సర్ మీకు తెలియకపోతే ఓకే, తెలిస్తే ఫ్రీలాన్సర్కి చాలా యూస్ఫుల్ అవుతుంది midjourney. ఎందుకంటే వాళ్ళకి ఒక చెయ్యిలా పనిచేస్తుంది ఇది. ఫ్రీలాన్సింగ్ కాకుండా ఇంకా చాలా వేస్ ఉన్నాయి. లైక్ రెస్టారెంట్స్ మనం ఇప్పుడు ఏదైతే ఫుడ్ ఉందో వాళ్ళకి ఫుడ్ ఫొటోస్ సప్లై చేయడం కానీ, ఆ ఫుడ్ ఫొటోస్ని వాళ్ళకి తీసి ఇలా ఫోటోషూట్స్లో వాళ్ళకి ఇవ్వడం కానీ, స్విగ్గీ జొమాటోలో వాళ్ళు ఇలాంటి వాటిని లిస్టింగ్ చేసుకుంటూ ఉంటారు. లేదనుకుంటే రెస్టారెంట్ మెనూ కార్డు కూడా తయారు చేయొచ్చు. అలా కాదు అనుకుంటే లోగోస్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా లోగోస్ కూడా తయారు చేసి ఆ లోగోస్ని కూడా సెల్ చేయొచ్చు. చాలా అంటే midjourney చాలా బ్యూటిఫుల్గా మనకైతే యూస్ఫుల్ అవుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే కుదిరితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in the next video. Bye bye.